రూల్స్ ఉంటాయి. ఇష్టం ఉన్నట్లు సొంత పాలసీలు పెడితే నడవై. అనవసరంగా భయపడద్దు, షాపులకు దరఖాస్తు చేసుకోండి. డ్రాలో వచ్చిన వ్యక్తులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూస్తామంటూ వారికి భరోసా ఇచ్చినట్లే తెలుస్తుంది. ఏమి ఎట్లా చూసుకోండి నేను చెప్తా. మంత్రి పదవి రాలేదని అక్కసు. ఆయన మంత్రి పదవి ఏంది? ఆయన గూక పెడితే సీఎం క్యాండిడేట్, మీరేంది ఇచ్చేది? మీ ప్రభుత్వంలో ఇప్పుడు ఇప్పుడు ఆ మంత్రి పదవి తీసుకున్నా ఇజ్జత్ పోతుంది. ఆ మంత్రి పదవి ఎవరికి కావాలి? ఆ మంత్రి పదవి ఏ మంత్రి మంచిగా పనిచేస్తున్నాడని? ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో చక్కగా పరిపాలన చేస్తాడు. ఇక మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డి ఎందుకు? ఆయన సీఎం క్యాండిడేట్ బై. మీ దాంట్లో అంతో ఇంతో ఆయన బెటరు. నేను ఎందుకు చెప్తున్నా తెలుసా, ఈయన సీఎం క్యాండిడేట్ అని కూడా చెప్పడానికి కారణాలున్నాయి. వాళ్ళ నియోజకవర్గంలో పాఠశాలకు సంబంధించి కోటి యాభై లక్షల సొంత నిధులతో ఏ ఎమ్మెల్యే చేసిండో రమ్మను, పిల్లలకు మౌలిక వసతులు కల్పించడానికి సొంతంగా కోమటి సుశీల సుశీలమ్మ అనుకుంటా, వాళ్ళ తల్లిగారి పేరు అనుకుంటా, ఎవరో పేరు పెట్టేసి ఒక ఫౌండేషన్తోని బహుశా ఆయన కోటి యాభై లక్షల రూపాయలతోని ఒక ఫౌండేషన్ పెట్టి మౌలిక వసతులు కల్పిస్తాడు. ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యే చేసిండారా? మీ మంత్రి ఒక ఆయన గన్ను పెడతాడు, ఒక ఆయన భూమిని కబ్జా చేస్తాడు, ఒక ఆయన టెండర్లొల్లి, ఒక ఆయన ఇసుక దందా, ఒక ఆయన బూడిదలొల్లి, ఒక ఆయనది అది ప్రాజెక్టులొల్లి, ఇంకొక ఆయనది ఏంది మొత్తం ప్రభుత్వ ఇనాం భూముల పంచాయతీ, ఇంకోటి ఏమో హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే రియల్ ఎస్టేట్ వ్యాపారం బెదిరించే పని. ఇది గా గీనేమన్నాడు ఆయన, ఆయనకు మంత్రి పదవి ఎందుకు? కోటి యాభై లక్షలతోని ఇప్పటి వరకు మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఇరవై ఇరవై రెండు నెలల కాలంలో ఎవరైనా ఎమ్మెల్యే సొంత నిధులతో పనిచేసిల్లా చూపెట్టగలుగుతారా? ఈయన చేసిండు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి చేసిండు, చూపెట్టిండు. ఆయనకు మంత్రి పదవి ఏంది? మీరేంది ఇచ్చేది? ఆయన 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 నెత్తి మీద ఉన్న ఇట్లా ఊసిపోయిన ఎంటికతో సమానం గా మంత్రి పదవి. గా మంత్రి పదవి ఆయనకి ఎందుకు? మంత్రి పదవి రాలేదని అక్కసట. గా మంత్రి పదవి ఆయనకి ఎందుకు? ఆయనకి ఎందుకు అని నేనే చెప్తాను కదా, అవసరమే లేదు భయ్. ఈ దరిద్ర పాలనలో ఇంకా మంత్రి పదవి తీసుకొని దానిలో ఇంకా ఆయన ఉంటాడా ఈ ప్రభుత్వంలో? అది ప్రభుత్వం ఏమన్నా ప్రభుత్వం లెక్క ఉన్నది ఎక్కడన్నా కనబడుతుందా?